నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని విశాఖ వేదికగా cii summit 2 రోజుల పాటు కనువిందుగా జరిగింది. మరి ఈ సిఐఐ సమ్మిట్ గురించి మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత అంబటి రాంబాబు చేసినటువంటి పోస్ట్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇంత ప్రతిష్టాత్మకంగా జరిగినటువంటి ఈ సిఐఐ సమ్మిట్ కూడా కులాన్ని ఆపాదించడం ఎంతవరకు కరెక్ట్? మరి అంబటి రాంబాబు చేసినటువంటి పోస్ట్ పైన మాట్లాడడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ రాంబ్రహ్మం గారు. నమస్తే సార్.
నమస్తే.
అంబటి రాంబాబు ఆయన చేసినటువంటి పోస్ట్స్, విశాఖపట్నంలో ఆర్భాటంగా జరిగిన సిఐఏ సమ్మిట్లో మన చిన్న కమ్మ కళ్యాణ్ గారు కనిపించలేదేంటబ్బా? ఏంటి సార్ ఈ పోస్ట్ మీద మీ అభిప్రాయం ఏంటి? ఇంత వైభవంగా జరిగినటువంటి సిఐఐ సమ్మిట్ గురించి కూడా ఈ విధంగా కుల రాజకీయాలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సిఐ భాగస్వామ్య సదస్సు 30వ భాగస్వామ్య సదస్సు అది సుమారుగా 13 లక్షల కోట్ల రూపాయలు పైచిలుకు పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చినాయి, ఎంఓఎల్ జరిగినాయి. అది జీర్ణించుకోలేక అంబటి రాంబాబు లాంటి వాళ్ళు పిచ్చి ప్రారంభంలో పిచ్చి కోతలు ఏదో రకంగా Pawan Kalyan పేరెత్తి ఆ ఇష్యూని డైవర్ట్ చేయాలి. ఆ సిఐ భాగస్వాములు వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ని ప్రజలకు చేరకుండా ప్రజల్ని వంచే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన అంబటి రాంబాబు. ఆయన ఎందుకు అలా మాట్లాడాడు ఏంటి అంటే, గతంలో ఒక ఎమ్మెల్యే గారు ఏదో మాట్లాడుతూ కాపులు చిన్న కమ్మాళ్ళు అంటే ఏదో మాట్లాడినట్టున్నారు ఆయన, నేను సరిగ్గా వినలేదు అది. ఇప్పుడు దాని జోలికి వెళ్తే ఆ నేపథ్యం మనం ఒకసారి చూస్తే, ఒక గ్రామంలో ఒక ఇంటి పేరటాళ్ళు ఎక్కువ కుటుంబాలు ఉన్నప్పుడు కార్యక్రమాలు, చావులు, పెళ్ళిళ్ళు, దినాలు వచ్చినప్పుడు చావులే తీసుకోండి. ఆ చావుల సందర్భంగా ఆ గ్రామం అంతా మైలుండి భోజనాలు లేకుండా ఇలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితుల్లో ఒక ఇంటి పేరెటాళ్ళే నాలుగు శాఖలుగా మారిపోయి చేసుకున్న సందర్భం. అలాగే పూర్వం నుంచి కమ్మ కాపు ఒకటేనన్న నానుడు కూడా ఉంది. ఇప్పుడు నేను చెప్పినట్టు ఒక ఇంటి పేరిట ఎట్లా విడిపోయారో అలాగే విడిపోయి ఉండుండొచ్చు పూర్వం ఎప్పుడో. దాన్ని ఉటంకిస్తూ ఆయన ఏదో అని ఉండొచ్చు. అయినా కుల ప్రస్తావన ఎందుకు? అంబటి రాంబాబు ఆయన ఇంట్లో చేసుకునే అన్ని కులాంతర వివాహాలు. ఆయన మాట్లాడితే కులం గురించి చేస్తాం ఎందుకు? Pawan Kalyan ఫోటో లేకుండా కాపు వనభోజనాలు ఎక్కడ జరిగినాయా? దాఖలాలు ఉన్నాయా? ఆయన ఏంటంటే పలచన చేసే ప్రయత్నం చేస్తున్నాడు. Pawan Kalyan అనే వ్యక్తిని పలచన చేసి ఈయన ఏదో రాజకీయ లబ్ధి పొందుదామనుకున్నాడో, లేదంటే జగన్మోహన్ రెడ్డి కాపలా కుక్కలాగా బ్రతుకుతూ కాలక్షేపం చేస్తాం అనుకున్నాడు. ఆయన విజ్ఞతగా వదిలేయాలి మనం. కుల ప్రస్తావన ఎందుకు వస్తుంది? ఎందుకు తీసుకురావాలి? నువ్వు ఒక రాజకీయ నాయకుడు, రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యావు, ఒక నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించావు. ఆ నియోజకవర్గంలో నీ కులం వాళ్ళు ఓట్లు వేస్తే నువ్వు ఒక్కడో గెలిచావా? మిగతా కులాలు లేవా? ప్రతిసారి కుల ప్రస్తావన తీసుకొచ్చి ఎవరిని చిన్న స్థాయికి తీసుకొద్దాం అనుకుంటున్నాడు?
తన కులాన్ని తాను చిన్నబుచ్చే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప రెండోది ఏం కనబడట్లే అక్కడ. జగన్ రెడ్డి ఇంటి కాపలా కుక్కలాగా పనిచేస్తూ అవమానిస్తున్నాడు తప్ప ఇక్కడ అంబటి రాంబాబుకు ఒరిగేది ఏమీ లేదు. ఆఖరికి రేపు ఎప్పుడో జగన్ రెడ్డి పిలిచి చాచి ఒకటి కొట్టి బయటికి పోరా అని అంటాడు. జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి అట్టా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి అన్నీ తెలిసి కూడా అంబటి రాంబాబు ఇంకా అలా నీచమైన మాటలు మాట్లాడుతున్నాడంటే ఆయన విజ్ఞతకు వదిలేయాలి మనం.
ఇప్పుడు ఈ సిఐఐ సమ్మిట్ అనే కాదు సార్, రాష్ట్రంలో ఏ చిన్న సంఘటన జరిగినా దానికి కులాన్ని ఆపాదించడము, లేదంటే ప్రాంతం మీద రాజకీయం చేయడము. మనం కందుకూరు సంఘటన చూసాము, తర్వాత చాలా సంఘటనలు చూసాము. ఏంటి అసలు వైసీపీ స్ట్రాటజీ ఏంటి?
జగన్మోహన్ రెడ్డికి వైసీపీ కాంగ్రెస్ పార్టీకి ఒక స్ట్రాటజీ అంటూ ఏమి ఉండదు. ఆ రోజు తాత్కాలికంగా వాళ్ళ మీద వచ్చే కేసులో లేదంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న తీరో, వాళ్ళ బతుకులు బయటపడుతున్న తీరో చూసి ఆ రోజు తాత్కాలికంగా ప్రజల దృష్టి మళ్లించడానికి వాళ్ళు చేసే పిచ్చి పిచ్చి ఆరోపణలు, పిచ్చి పిచ్చి మాటలు తప్ప వాళ్ళ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఒక స్ట్రాటజీ అంటూ ఏం లేదు. అలాగే ఇప్పుడు అంబటి రాంబాబు వ్యాఖ్యలు కూడా, అంబటి రాంబాబు గురు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బొక్కలన్నీ బయటపడుతున్నాయి, Pawan Kalyan అన్ని బయటకు తీసుకొస్తున్నాడు, ఆయన మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఎఫ్ఐఆర్ సిద్ధమవుతూ ఉంది. ఈ క్రమంలో భుజాలు తడుముకుంటా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి
Pawan Kalyan గారిని విమర్శించలేక ఈ అంశంలో సిఐఏ సమ్మిట్ని ఆపాదిస్తున్నారంటారా?
ఆ రెండింటికి ఆపాదించి ఏదో అట్లా కులం అనే పేరు పడితే డైవర్ట్ అవుతుందన్న ఉద్దేశంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన ఘోరాలను కొంతవరకు తగ్గిద్దామనే ఉద్దేశంతో అంబటి రాంబాబు ట్వీట్ చేయడం తప్ప ఆయన ఉద్దేశానికి అంతకంటే పెద్ద కారణాలు ఏం లేవు.
Pawan Kalyan గారు మొత్తానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసినటువంటి భాగోతాలు బయట పెట్టడానికి మరి మొత్తానికి చర్యలు తీసుకోవడానికే సిద్ధంగా ఉన్నారు. అందుకే సిఐఏ సమ్మిట్కి కూడా రాలేదంటారా?
అదే కారణమై ఉండొచ్చు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన ఘోరాలు, నేరాలు, దారుణాలు మామూలుగా ఏం లేవు. ఫారెస్ట్ ల్యాండ్ ఆక్రమించుకున్నాడు, కొడుకు మద్యం స్కామ్లో ఉన్నాడు, అట్లాగే ప్రజల భూములను లాక్కున్నాడు, కబ్జాలు చేశాడు, నేరాలు చేశాడు, ఘోరాలు చేశాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తి చేయిందంటూ ఏమీ లేదు. అన్ని దారుణాలు చేశాడు గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. ఇప్పుడు అవన్నీ ఒక్కొక్కటి వెలుగు చూస్తున్నాయి. ఫారెస్ట్ ల్యాండ్ ఆక్రమణ అనేది అతిపెద్ద కేసు, దాని నుంచి ఎవడు ఎవరిని కాపాడలేడు. Pawan Kalyan అసలు ఊరుకోడు. అందులో ఆయన శాఖలో జరిగిన తప్పిదం అది. ఆయన ఎందుకు ఊరుకుంటాడు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని రోడ్డుకి ఈడ్చి కోర్టుకు ఎక్కించి శిక్ష పడే వరకు ఆయనైతే ప్రశాంతం కూర్చోడు.
2019కి ముందు ఈ విధంగానే వైసీపీ ఇప్పుడు ఏవైతే కుల రాజకీయాలు చేస్తుందో ఆ విధంగానే చేసింది. ఆ స్ట్రాటజీస్ అప్పుడు అన్నీ కూడా ప్రజలు నమ్మినా ఇప్పుడు నమ్మే పరిస్థితుల్లో లేరని చెప్పి చాలామంది విశ్లేషిస్తున్నారు. ఇది నిజమే అంటారా?
స్పష్టమే కదా. 2019కి ముందు కొన్ని నాటకాలు ఆడాడు, కులాలుగా మతాలుగా ప్రాంతాలుగా విడదీసి అది ప్రయత్నం చేశాడు, కొంతవరకు సక్సెస్ అయ్యాడు. ఆ కొంతవరకు సక్సెస్ అవడంతో అధికారాన్ని చేపట్టాడు. పోనీ అధికారం చేపట్టిన వ్యక్తి మంచిగా పరిపాలన చేసి అందరితో బాగుండుంటే ఇంకొన్నాళ్ళు రాజకీయాలు కొనసాగే అవకాశం ఉండేది. అధికారం చేపట్టిన తర్వాత కూడా కుల రాజకీయాలు, మత రాజకీయాలు, ప్రాంతీయ రాజకీయాలే. అవన్నీ ఎందుకు చేస్తున్నాడంటే తన దోపిడీ దృష్టి నుండి ప్రజలను మళ్లించడానికి చేసే ప్రయత్నాలు తప్ప కులం అంటే అతనికి ప్రేమ లేదు, మతం అంటే ప్రేమ లేదు, ప్రాంతం అంటే అంతకంటే ప్రేమ లేదు. జగన్మోహన్ రెడ్డి తాను దోచుకోవడం తప్ప, తన కుటుంబానికి దోచిపెట్టడం తప్ప, తన చుట్టూ తిరిగే వాళ్ళకు కూడా పైసా ఇవ్వడం సంగతి అందరికీ తెలుసు, వాళ్ళ పార్టీ వాళ్ళకు కూడా తెలుసు. ప్రజల దృష్టి మళ్లించడమే అతని ఏకైక కోరిక, ఏకైక ఉద్దేశం కూడా. గతంలో తండ్రిని అడ్డం పెట్టుకుని సుమారుగా 1,00,000 కోట్ల రూపాయల పైన దోచుకున్నాడు. ఆ సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి. ఆ కేసుల నుంచి తప్పించుకోవడానికి తాత్కాలికంగా ప్రయోజనాలు పొందడానికి అధికారం చేపట్టడం కోసం కులాలుగా మతాలుగా ప్రాంతాలు వెలగొట్టి రాజకీయ లబ్ధి పొందాడు. తను రాజకీయం చేపట్టిన తర్వాత ప్రక్షాళన చేసుకోకుండా, ఒక్క మంచి పని చేసే ప్రయత్నం కూడా చేయకుండా మళ్ళీ సుమారు 10 లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ వీటిని అడ్డం పెట్టుకుని ఈ డబ్బులతో మళ్ళీ వ్యవస్థలను తప్పుదారి పట్టించి వ్యవస్థలో ఉన్న కొంతమందిని వాడుకుని ఆ కేసు నుండి బయటపడే ప్రయత్నం చేస్తా ఇవన్నీ ప్రజలకు కనపడకుండా ఉండటం కోసం మళ్ళీ కులమత రాజకీయాలు, ప్రాంతీయ విభేదాలు ఇప్పుడు కొత్తగా మొదలుపెట్టించాడు రాయలసీమ హక్కుల పోరాటం అని చెప్పి. అది కూడా జగన్మోహన్ రెడ్డి చేసే వికృత రాజకీయ క్రీడే. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు బయట రాలేదు? రాజశేఖర రెడ్డి 6 ఏళ్ళు ఉన్నప్పుడు ఎందుకు బయటికి రాలేదు? కోట్ల విజయభాస్కర్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు ఎందుకు బయట రాలా? చెన్నారెడ్డి ఉన్నప్పుడు ఎందుకు బయట రాలా? రెడ్డి కాని నాయకుడు ముఖ్యమంత్రి అయితేనే ఇవన్నీ బయటకు వస్తూ ఉంటాయి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి కుట్రలో భాగం తప్ప ఎవరికి ఎలాంటి ప్రేమ ఉండదు, ఉపయోగం కూడా ఉండదు.
మరి ఎంతో వైభవంగా నిర్వహించినటువంటి సిఐఐ సమ్మిట్ పైన కూడా ఈ విధంగా కుల రాజకీయాలు ఆపాదిస్తూ అంబటి రాంబాబు చేసినటువంటి ట్వీట్ జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు పొందడం కోసమే అని చెప్పి రామబ్రహ్మం గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్తే.